రోహిణి ఎలా అయితే భయపడుతూ ఉంటుంది, వాళ్ళమ్మ ఎక్కడ బాలుకు మీనాకు దొరికిపోతుందో అనుకొని భయపడుతూ ఉంటుందో అలాగనే రోహిణి వాళ్ళమ్మ బాలుకి దొరికిపోతుంది. క్యాబ్ తీసుకొని బాలు వచ్చి ఇక్కడి నుంచి క్యాబ్ బుక్ చేశారమ్మా, మీకోసమేనా అంటూ ఎదురుపడతాడు బాలు. అవును బాబు మా కోసమే అని చెప్పేసి అంటుంది రోహిణి వాళ్ళమ్మ. మరి హాస్పిటల్ నుంచి అలా చెప్పకుండా వెళ్ళిపోయారమ్మా, మీ అమ్మ అయినా అయితే చాలా బాధపడిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. మా చుట్టాలమ్మాయి అనుకోకుండా హాస్పిటల్లో కనపడింది బాబు, ఇక ఇక్కడ ఉండటానికి సస్యమిరా వీల్లేదంటూ బిల్లు కట్టేసి హడావుడిగా నన్ను తీసుకొని వెళ్ళిపోయింది. ఇక చేసేది ఏం లేకుండా చెప్పకుండా వెళ్ళాల్సి వచ్చింది, ఏమనుకోవద్దు బాబు అని చెప్పేసి సర్ది చెప్పేస్తుంది. సరే రాండమ్మా, దారిలోనే కదా మా ఇల్లు, ఇంటికి వెళ్దామంటే లేదు బాబు బస్సుకి లేట్ అవుతుంది మేము వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికల్లా కనీసం మా మీనాని కలిసన్నా వెళ్తురుగానమ్మా అంటూ బాలు అయితే మాత్రం ఏ డైరెక్ట్గా వచ్చేసి మీనా దగ్గరికి కారు పోనిస్తాడు. ఇక మీనా అయితే మాత్రం మీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా, మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నాను అయినా సరే మీరు నాతో ఒక మాట చెప్పకుండా వెళ్ళిపోయారు. ఏరా చింటూ ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏంట్రా మాట్లాడవు, ఇదిగో ఈ చాక్లెట్ తీసుకో అని చెప్పేసి అంటూ ఉండగా ఇక ఏకంగా వచ్చేసి ఆటోలో వస్తున్న రోహిణి రోహిణి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా ఇంటి ముందు దాకా ఆటో వద్దని చెప్పేసి కొంత దూరాన్ని ఆటో ఆపేసి ఇక్కడ ఆపండి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అంటూ ఆటో అతనికి డబ్బులు ఇచ్చి పంపించేస్తారు. ఇక చింటూ అయితే అటు పక్కకు చూడగానే ఇక రోహిణి కనపడటంతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చాక్లెట్ తీసేసుకుంటాడు. ఏంట్రా ఏమైంది, నేను ఇటు మాట్లాడుతుంటే నువ్వు అటు చూస్తున్నావు, ఎవరినో చూసి భయపడుతున్నట్టున్నావు అని చెప్పేసి అంటుంది మీనా. అబ్బే అక్కడ ఎవరున్నారమ్మా, ఎవరు లేరు కదా, అయినా వాడు ఇప్పుడే నిద్రపోయి లేచాడు, అందుకే కొంచెం అట్లా ఉన్నాడు టెన్షన్ టెన్షన్గా, మాకు బస్సు టైం అవుతుందమ్మా మేము వెళ్తాము అని చెప్పేసి అంటుంది ఉంటుంది. అదేంటమ్మా అలా అంటారు, ఇక్కడ దాకా వచ్చి నేను కనీసం టీ అన్నా కల్పిస్తాను రండి తాగేసి వెళ్దురు కానీ అని చెప్పేసి అంటుంది. లేదమ్మా వెళ్ళాలి తొందరగా అని చెప్పేసి అనుకుంటూ ఈ మధ్యలో ఎక్కడో కళ్యాణి ఉన్నట్టుంది అందుకే వాడు అంతగా భయపడుతున్నాడు అనుకుంటూ వెళ్తాంలేమ్మా మరొకసారి వస్తాం ఏమీ అనుకోవద్దని చెప్పేసి ఇక మీనాకి సర్ది చెప్పేస్తుంది. అలా మీనాకి సర్ది చెప్పడంతో బాలు కూడా ఇక రోహిణి వాళ్ళమ్మకి వంత పడేస్తాడు. బస్సుకు టైం అవుతుందని టెన్షన్ పడుతూ ఉందిలే నేను వెళ్ళి డ్రాప్ చేసి వస్తాను అని చెప్పేసి అంటే సరే అండి అంటూ ఇక జాగ్రత్త అమ్మ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి మీరు అని చెప్పేసి మీనా అయితే మాత్రం ఇక రోహిణి వాళ్ళమ్మకి జాగ్రత్తలు చెప్పి పంపించేస్తుంది. ఎలా అయితేనే మీ అమ్మ నీకంటే మహా పెద్ద నటియే, అందుకే నీకు కూడా అలవాట్లే వచ్చాయి. మీ అమ్మ ఎన్ని అబద్ధాలు ఆడి ఉంటే నువ్వు ఇట్లా తప్పించుకొని ఉంటావు, పైపెచ్చు మీ అమ్మ దుబాయ్ ఒకసారి మలేషియా ఒకసారి అన్నట్టు చెప్తూ ఉంది. మీ అమ్మ మర్చిపోయిందో మీనా గుర్తుపెట్టుకున్నందుకు కోపం రావాల్సింది, ఎవరి మీద కోపం లేకుండా భలే చాకచక్యంగా సర్ది చెప్పేసింది మీ అమ్మ. పెద్ద వయసు కదమ్మా మీద మీద పడుతుంది అందుకే మర్చిపోయానని చెప్పేసింది అంటూ రోహిణి ఫ్రెండ్ రోహిణికి అయితే మాత్రం చెప్తూ ఉంటుంది. ఏదైతేనేమి నా అదృష్టం ఎట్లా ఏడ్చిందో ఏమో నాకు అర్థం కావట్లేదు. దిన దినగండ నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు ఎటుపోయినా వీళ్ళిద్దరూ మా కుటుంబానికి మరీ మరీ దగ్గర అయిపోతూ ఉన్నారు. ఎలా అన్నా దూరం చేద్దామని చూసినా కూడా నేను ఎంత దూరం చేయాలని చూస్తున్నానో అంత దగ్గర అవుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ రోహిణి అయితే మాత్రం బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇద్దరు వచ్చి రూమ్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఒక పని చేయవే అని చెప్పేసి అంటే ఏం చేయాలో చెప్పు, చెత్త సలహాలు కాకుండా ఎప్పుడైనా ఒక మంచి సలహా ఇచ్చేడిస్తే బాగుంటుంది, ఎప్పుడు మంచిగా ఇస్తావు నువ్వే పట్టించుకోవు, మే నేనేముంటుంది పనికి మాలిన సలహాలు కాదు మంచి సలహా అని చెప్పేసి అంటుంది రోహిణి. అయితే నేను చెప్పేది ఒకటే మాటే, నువ్వు మనోజ్ని తీసుకుని వేరు కాపురం పెట్టు, మనోజ్ నువ్వు చెప్పినట్టల్లా వింటాడు, నువ్వు వేరు కాపురం పెట్టేస్తే అప్పుడు నువ్వు మనోజ్కి ఏం చెప్పినా వింటాడు కాబట్టి నీ విషయం బయటపడ్డా పెద్దగా పట్టించుకోడు. అదే ఇంట్లో ఉన్నావు అనుకో ఉమ్మడి కుటుంబంలో మీ అత్త ముందు నీ ఆటలు సాగవు, మీ అత్త చాలా తెలివిగలది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోగా అమ్మ రోహిణి ఏం చేస్తున్నావు అంటూ ప్రభావతి అయితే ఎంటర్ అవుతుంది రూమ్లోకి. నువ్వు అమ్మ చానాళ్ళకి వచ్చావు, మా రోహిణికున్న ఒకే ఒక ఫ్రెండ్వి, నాకు మీనాక్షి ఎలాగో నువ్వు రోహిణికి కూడా అలాగనే, ఒక వయసు వచ్చేటప్పటికల్లా నువ్వు కూడా మీనాక్షిలాగా అవుతావులే అని చెప్పేసి అంటుంది. ఎప్పుడన్నా ఇంటికి వెళ్ళి రావచ్చుగమ్మా అని చెప్పేసి అంటే మేము ఆ పార్లర్లో కలుస్తూనే ఉన్నాం కదా అంటే అందుకే పెద్దగా రావట్లేదు అని చెప్పేసి అంటుంది. సరేలేమ్మా మీ ఇద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. మీనా గిన కోటీశ్వరుడు కూతురై ఉంటే ఎప్పుడే నా కొడుకుని నా నుంచి దూరం చేసి వేరు కాపురం పెట్టేసేది. రోహిణి చాలా మంచిది కాబట్టి కోటీశ్వరుడి కూతురై ఉండి కూడా నా కొడుకుని ఏమీ అనకుండా ఉమ్మడి కుటుంబంలో ఉండనిస్తుంది అని చెప్పేసి రోహిణిని పొగిడి మరీ మీ ఇద్దరికి జ్యూస్ తీసుకుని వస్తానని అక్కడి నుంచి వెళ్తుంది. చూసావా మా అత్తయ్య నా మీద ఎంత నమ్మకం పెట్టుకుందో, అలాంటి ఆమె నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను, అందుకనే వేరు కాపురం పెట్టాలంటే నేను పెట్టలేను, ఇది కూడా పనికిమాలిన సలహానే అని చెప్పేసి అంటుంది. నీ బాధ నువ్వు పడవే, నేనైతే మాత్రం ఇక చెప్పడానికి ఏమీ లేదు అని చెప్పేసి అంటుంది ఇక రోహిణి ఫ్రెండ్ అయితే మాత్రం. అది అలా ఉండగా మనోజ్ పార్కులో కూర్చొని సొల్లు కబుర్లు వేస్తూ ఉంటాడు. అలాగా ఉద్యోగ బాధితులందరూ కలిసి కూడా పార్కులో కూర్చొని సొల్లు వేస్తూ ఉంటే అక్కడ ఒక అతని భార్య వచ్చేసి, ఏరా పనికి మాలినోడా జాబ్ చేస్తున్నా అని చెప్పేసి నువ్వు వచ్చి చేసేది ఇదే, నీకు రోజు బాక్స్లోకి నాలుగు గుడ్లు, వారానికి మూడు సార్లు చికెను, పొద్దున్నే పాలు, బ్రేక్ఫాస్ట్ అంటూ నన్ను నానా హింసలు పెట్టి నంజుకు తింటున్నావు కదరా, ఇక్కడ పార్కులోకి వచ్చి ఇది వెలగబెట్టడానికైనా నిన్ను అంటూ చావ కొట్టేస్తుంది. అది కాదే నీ చేత షాపింగ్ చేయడానికి ఇగో కూపెన్స్ కూడా కొన్నానంటే కూపెన్స్ నీ బొంద మీసం కొట్టుకుని నాకెందుకురా కూపెన్స్ అంటూ వాడిని చెడమడ బాదుతూ ఉండేసరికల్లా ఏంటి బ్రదర్ ఆమె మరీ అంతగా కొడుతుంది అంటే ఏ పిల్లానికైనా మొగుడికి ఉద్యోగం లేదని తెలిస్తే అలాగే తన్ని దిరా ఊరు కింద కూరుకుంటుంది అంటంతో ఇంట్లో నిజాలు చెప్పేసి ఏంట్రా పనికి మాలినోరా ఎప్పుడన్నా వెళ్ళి మీ పిల్లలకి అని చెప్పేసి ఆమె వార్నింగ్ ఇచ్చేసి ఇంటికి రారా నీ సంగతి చెప్తా అంటూ మొగుడిని లాక్కొని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత మనోజ్ అయితే మాత్రం ఎచ్చులు పడుతూ రోహిణి రోహిణి నీకోసం కూపెన్స్ తీసుకొచ్చాను, మనం షాపింగ్ చేద్దాం అని చెప్పేసి అంటూ అక్కడ వాళ్ళు వదిలేసి నా కూపెన్స్ అన్ని ఏరుకొని వచ్చి రోహిణి ఇస్తాడు. ఇంటర్వ్యూకి వెళ్ళిన దగ్గర కూపెన్స్ ఇచ్చారు అని చెప్పేసి నోరు జారుతాడు. అదేంటి ఈ ఉద్యోగం జెండా కట్టేసావా, అందుకే నీకు మళ్ళీ కూపెన్స్ ఇచ్చారా, నువ్వు ఎందుకు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చింది అంటూ బాలు నిలదీస్తాడు. ఇక ఆ విషయం మీద కాస్త కూస్త అటు ఇటు పొడిగిస్తూ ఉంటాడు. ప్రభావతి మనోజ్ ఈ గండం నుంచి ఎలా తప్పించుకుంటారో చూద్దాం.
ఈ సీరియల్లో అట్లా జరుగుతుంది కాదు కానీ సమాజంలో ఉన్న చాలామంది కుటుంబాల్లో ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. నిజంగా ఈ సీరియల్ని ఒక నిజంగా యథార్థంగా ఒక కుటుంబంలో జరిగిన సన్నివేశంలాగా తీస్తున్నారు తప్పితే ఇది కేవలం ఒక కథలాగా రాశారని మాత్రం నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే నిజంగా ఒక తల్లికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉంటే, మధ్యతరగతి కుటుంబం అయి ఉంటే ఆ కుటుంబంలో వచ్చే అనేక సమస్యలు, భర్త అధికారంలో ఉంటే భర్త ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడతారేమో అని తెలియకుండా అప్పులు చేసి కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఈ సీరియల్లో ప్రభావతి కూడా అలాగనే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఒక కొడుకు మీద ప్రేమ పెంచుకొని మరో కొడుకుని కొంచెం తక్కువగా చూస్తూ, ఇంకొక కొడుకుని పంచప్రాణాలుగా చూస్తూ, కూతుర్ని గాలికి వదిలేస్తూ, భర్తను పట్టించుకోకుండా ఇలా సన్నివేశంగా సాగుతున్న ఈ సీరియల్లో మాత్రం ఒక కళ్ళకు కట్టినట్టుగా ఒక మధ్యతరగతి కుటుంబంలో ఎలా అయితే జరుగుతుందో సేమ్ అలాగనే తీస్తున్నారండి. అయితే నిజానికి సమాజంలో మనం అనుకుంటున్నామని కాదు కానీ మన చుట్టుపక్కలే ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. కాకపోతే మన కంటపడట్లేదు అంతే.